అండి ఫ్రైడ్ రైస్ <laughs> చూడటానికే కాదండి, తినటానికి కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
చూడటానికి మాత్రం చాలా బాగుంది.
ఈరోజు పొద్దునైతే పచ్చడి చేసుకున్నాము, కూర ఏం లేదండి, అందుకని చెప్పేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ని తయారు చేశాను. ముందుగా రైస్ ఉడికించుకొని పక్కన పెట్టుకొని ఆయిల్ కాగాక అందులో కోడిగుడ్లు 2 పగలగొట్టి వేసి చక్కగా వేగనిచ్చి అందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి వేగనిచ్చాను. తరువాత అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి మనము రైస్ను కూడా వేసుకొని కలుపుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఏమండి టేస్ట్ చూడండి ఎలా ఉందో.
అలాగే
ఏమండి ఓకే అండి, టేస్ట్ చేయండి ఎలా ఉందో.
అలాగే అలాగే
కరెక్ట్గా తిని ఎలా ఉందో చెప్పాలి మీరు.
friends, egg fried rice friends, taste చేయండి ఫ్రెండ్స్. మొదటి ముద్ద మీ కొరకే.
<laughs> ఫ్రెండ్స్ నిజంగా వర్షం తగ్గింది ఇప్పుడే మాకు. మీకు ఎలా ఉందో? చాలా వర్షాలు పడ్డాయి, చాలామంది చాలా ఇబ్బందులు పడ్డారు వర్షం నుంచి. ఈ వాన ఎంతటితో పోవాలనుకుంటున్నాం మేము కూడా.
బా, ఎగ్ ఫ్రైడ్ రైస్
ఎలా ఉందండి?
చాలా చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది, చాలా ఇష్టం, చాలా బాగుంది.
<laughs> Thanks అండి, చాలా రుచిగా ఉందా? నాకు కూడా పెట్టండి ఒక ముద్ద, టేస్ట్ చూస్తా.
చూడు, నిజం తింటూ నీకు అర్థమవుతుంది ఎంత బాగుంది, నీకు అర్థమవుతుంది.
అదే తిని చూస్తా, మీరు చెబుతుంటే తినాలని.
మొదలు తిను, భలే రుచిగా ఉంది,
సూపర్ ఉందండి
భలే రుచిగా ఉంది.
ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.